21వ శతాబ్దంలో మీరు చూడబోయే అద్భుతాలు మీలో ఎవరికైనా తెలుసా? నెక్స్ట్ ఇయర్ జపాన్లో ఒక ప్రాజెక్టు ప్రారంభం అవుతుంది. లిఫ్ట్ ద్వారా స్పేస్లోకి మనిషిని పంపేలా ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ఇది చూడడానికి సినిమాలో చూపిస్తున్నట్లు ఉన్నా నిజంగానే నిర్మిస్తున్నాను. ఇది భూమి నుండి 36,000 కిలోమీటర్ల దూరం స్పేస్లోకి ప్రయాణిస్తుంది. ఇది 2025 సంవత్సరం నుండి 2050 వరకు కొనసాగుతుంది. దీని కేబుల్ని కార్బన్ నానో కేబుల్స్తో నిర్మిస్తున్నారు. ఇది స్టీల్ కంటే 20 రెట్లు బలంగా ఉంటుంది. దీని సపోర్ట్ కోసం స్పేస్లోకి రెండు సాటిలైట్ను ఉంచి ఒక అతిపెద్ద స్పేస్ స్టేషన్ను నిర్మిస్తున్నారు. దీనివల్ల స్పేస్ స్టేషన్ సపోర్ట్గా ఉంటుంది. 2018లో షిజుఓకా యూనివర్సిటీ చిన్న లిఫ్టును పంపింది. 2025లో దీని పనులు ప్రారంభించారు. దీని పనులు 100లో 1% మాత్రమే పూర్తయింది. 99.99% పనులు జరుగుతున్నాయి. ఇది పూర్తయితే దీనిలో ప్రయాణించే వారికి ప్రతి ఒక్క క్షణం గుర్తుండిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.